మీద నీకు క్రైస్తవత్వం ఉండదు, పాస్టర్ కాబట్టి మర్చిపోయాడు చెప్పండి. So first first of all I call to praise the Lord. Yes, JP ఒక జేపీ చెప్పండి. ఏమనుకోద్ది, సేవకులు చెప్పించాను కాదు, కానీ మన భవిష్యత్తులో ఇది చాలా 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 అవసరం. అదే చెప్పాను. ఒకటే కాదు, ఒక సంస్థ ఉందంటే ప్రతి అంశం మీద స్పందించాలి. అఫ్కోర్స్ దీంట్లో ఉన్న అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ ఉంటే వారికి కాదు, రిమైనింగ్ వారికి ఎస్సీ ఎస్టీ లేకపోతే బీసీ వారికి ఎవరికి చెప్తున్నారు. మీరందరూ ప్రైవేట్ సంఘాలు ఇండిపెండెంట్ ఏజెన్సీ, అలాగే బాప్టిస్టు, సిఎస్ఎల్, సిఎస్ఐ, లూథరన్, అదే తర్వాత ఉంటుంది కదా ఆర్సిఎఫ్, ఇవి స్ట్రాంగ్గా కొన్ని సంఘాలు ఉంటాయి. సాధారణంగా వారి జోలికి ఎవరు కూడా ఈ ఎవరైతే క్రైస్తవులు వ్యతిరేకిస్తున్నారో వారు ఎవరి మీద వస్తారంటే ప్రైవేట్ సంఘాల మీద వస్తారు. మేమున్నాం, భారీ ఎత్తున మీటింగ్లు పెడతాం, ఆ జోలికి ఎవరు రారు. ఎందుకంటే మోర్గా దాంట్లో ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు వాళ్ళు చిన్నప్పుడు ఉన్నారు కాబట్టి వాళ్ళు తిరిగి దెబ్బ పెడతారు. మీ సంఘంలో అందరూ కూడా అతని క్యాస్ట్ వచ్చి నీ దగ్గర విశ్వాసం పొంది వారు ఫారెన్ లెవెల్స్ మనకెందుకు అనుకుంటారు. మీరందరూ మాట కానీ స్టార్ట్ ఏమనుకుంటూ టైం వచ్చింది, వాళ్ళు రెండు అయింది, రెండింటికి పూర్తి చేస్తాను. చాలా అంశాలు చెప్పాలి మీకు. ఆయన చెప్పిన దానికి నేను ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తాను. అది వాస్తవం. వెళ్ళాలా వద్దన్నది ఈరోజు డిసైడ్ చేయండి. మళ్ళీ మిమ్మల్ని అందరూ అడుగుతారు వెళ్ళాలా వద్దా, ఎందుకంటే ఆయన ఎంతమంది ఎవరు మీరు ఎలాంటి పర్లేదు ఉంటా ఉన్నారు. చాలా మంది ఉన్నారంటే ఉంటా ఉంటే మేము సపోర్ట్ చేస్తామని అన్నారు. ఏమో మీరు గ్యారంటీ గ్యారంటీ ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటు విజయసాయి నుంచి ఎవరు ఉన్నారా? ఉన్నారా? అసలు రక్తంలో తీస్తే గుండెలో కాయంటే విజయసాయి రెడ్డి ఎక్కడున్నాడు? పెద్ద ఆ స్టేట్మెంట్ పనిచేయవాడు. మేము ఉంటాం, మీరు వెళ్ళండి అని ప్రతి ఊరు ఇక్కడ ఉన్న అందరూ అన్నాం. పదహారు మంది పదిహేను మంది. అది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సంఘం నడపాలన్నా, ఒక సమాజం నడపాలన్నా, ఒక ట్రస్ట్ నడపాలన్నా, సొసైటీ నడపాలన్నా, ఎస్పెషల్లీ ఒక పార్టీ నడపాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ భారంతో కూడుకున్నప్పుడు ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బంది. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పార్టీ నడపడం చాలా కష్టంగా ఉంది, చాలా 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 కష్టం. అలాంటిది ఒక అసోసియేషన్ నడపడం కూడా చాలా కష్టం. అలా ఎప్పుడు స్థాపించి రేసి రెండు వేల రెండు వేల ఇరవై రెండులో నేను ఏక భోజనం చేసి స్థాపించాను.
స్థాపించిన తర్వాత సుమారు ఇప్పటికి ఇరవై రెండు లక్షలు ఖర్చు చేసాం. అది కూడా ఓన్లీ మా సొంత డబ్బులే. ఎవరినో కూడా బయట వాళ్ళు కాపుల్ని, కమ్మోల్ని, రెడ్డోల్ని అడిగే ప్రసక్తి లేదు, అడగకూడదు. ఎందుకంటే అంబేద్కర్ గారు మనకే ఈ రకంగా సెట్ బూట్లు వేసుకుని పెద్ద డిగ్రీలు, ఎంఎస్సీలు, ఎంబీసీలు పెద్ద చదువు చదివి సంపాదించిన కెపాసిటీ ఆ దేవుడు తర్వాత మనకి అంబేద్కర్ గారు రాజ్యాంగం కల్పించారు. కాబట్టి మనం ఒకటి అనుకోకూడదని మా సభ్యుల్ని ఒక గ్రూప్లో మెసేజ్ పెడతారు, ఈ రోజు అంబేద్కర్ జయంతి ఉంది, మీ వందటే ఒక రెండు వేలు వచ్చు, మూడు వేలు వచ్చు, ఐదు వేలు వచ్చు, ఆరు వేలు వచ్చు, మిగతా డబ్బులు వేసి నేను చేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ నా నా చేతి పడే అవకాశం రాదు. ఎందుకంటే మనం ఒక దగ్గర అనుకునే పరిస్థితి కాదు. ఇంకోటి, మా సంఘంలో జాయిన్ అవ్వాలంటే వెయ్యి రూపాయల సభ్యత్వం కట్టాలి. కట్టలేదనుకోండి ప్రతి ఒక్కరు జాయిన్ అయిపోతారు. ప్రతి ఒక్కరైనా అందరికీ ఏమి ఉండదు. మా సభ్యుడికి పది లక్షల ఇన్సూరెన్స్ ఉంది, పది లక్షల ఇన్సూరెన్స్ ఉంది. ప్రతి ఒక్కరు వస్తాడు. మా సభ్యులు ఎవరైనా బాగా చదువుకుంటే ఆ పిల్లలకి మెరిట్ స్కాలర్షిప్ ఇస్తాం. ఎవరికైనా బాగుపోతే తక్షణం ఐదు వేలు ఇస్తాం. ఇదంతా కూడా ఇదంతా కూడా చెప్తున్నాను, దయచేసి చర్చ చెప్తున్నాను. మా JAC మా సభ్యులు ఇచ్చిన సలహా మేరకే ముందుకెళ్తున్నాం. రెండోది అంటే సంస్థలో ఉంటుంది, కొన్నిసార్లు డబ్బులు రావు. తీసుకో లాస్ట్ ఇయర్ టూ ఇయర్ బ్యాక్ పేరు పనులు పెట్టాను, పేరు పనులు మూడు సార్లు పెట్టాను సార్. ఆత్మీయ సభాన్ని మూడు సార్లు పెట్టాను, భార్య కూడా పెడతాం. పేరు పనులు అంబేద్కర్ గారు ఉంటారు కదా, కారు మంది అంబేద్కర్ ఆ స్థలంలో పెట్టారు తెలుసు మీకు, ఆ స్థలంలో పెట్టారు, ఆ స్థలంలో పెట్టారు. దీన్ని కూడా సార్ వచ్చారు. నేను ప్రతి సంవత్సరం కూడా దైవ సేవల్లో అన్ని డిపార్ట్మెంట్లలో అన్ని డిపార్ట్మెంట్లలో దైవ సేవల్లో కూడా పరిచయం చేసి మంచి మంచి చేసే వారికి అవార్డ్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ సపోర్ట్. అలాంటి పరిస్థితుల్లో అప్పుడు చాలామంది నలభై వేలు అంటే మేము ఇస్తాం ఐదు వేలు, మేము ఇస్తాం పది వేలు చెప్పేసి అంటే చెప్పేసి లెక్క చెప్పేసాను, లెక్క కూడా చెప్తాను నేను. ఇలా డబ్బులు డబ్బులు నా చేతి పడ్డాయి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దిగిన తర్వాత కష్టమైన నష్టమైన మీరు ముందుకు వెళ్ళాలి. మీరు ఇప్పుడు ఎవరున్నా రారు, నేను చెప్తాను. అంటే అలాగే మనం అవమానించట్లా. మీ ముందు ఇంకొకరు ఉన్నాడు, ఇంతకుముందు చాలామంది వచ్చారు. సంఘం నడపాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వ్యక్తిగతంగా మీ మనోబలం, మీ సంకల్పం మీకు గట్టిగా ఉండాలి. ఆయన బ్రదర్ అన్నారు మాట, చాలామంది అన్నారు దేవుడు ఏర్పడిన పని దేవుడు పూర్తి చేస్తాడు. నాకు కూడా ఎంత స్ట్రెంత్ ఉంది, రెండు వందల మంది పైన జాయిన్ అయ్యారండి. ఎంత స్ట్రెంత్ ఉంది కూడా నేను కూడా చాలాసార్లు చాలా మంది ఎదుర్కొన్నాను. మధు డబ్బుల కోసం జాయిన్ అయ్యాడు, డబ్బులు తెప్పేశాడు, సంపాదించేసుకుంటాడు చాలా మాట వచ్చినప్పుడు నేను ఒక మీటింగ్ అంటే చెప్పాను అనుకోండి, క్యాలెండర్ ఉంటుందండి. ఆ క్యాలెండర్కి వెళ్ళి కంపల్సరీ ప్రతిరోజు ప్రతిరోజు ఆ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆ రోజు ఏదైతే క్యాలెండర్ వాక్యం ఉంటుందో ఆ వాక్యాన్ని చదువుతూ వెళ్తాను. ఆ వాక్యం ఏమంటుంది తెలుసా, నేను నేను బలపరుస్తున్నాను అని వాక్యం ఉంటాయి కదా, వాక్యం దాంట్లో నుంచి అన్ని కూడా మీరేమి మీ సేవకులు ఎవరు కూడా దాంట్లో విమర్శలు కానీ లేకపోతే దాని ఏమంటారు శాపం రాయరు కదా, అన్ని కూడా మంచి వాక్యాలు రాస్తారు. ఆ ప్రతిరోజు వాక్యం నాకు బలపరిచినప్పుడు దేవుడు వాక్యం బలపరిచింది, వాక్యం చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ దేవుడు వాక్యం బలపరిచింది. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరినే ఒక్కొక్క తరంగా ఎంచుకుంటాడు. అందరూ సేవకులు అయితే పరిచయం చేసేలా ఉంటారు, అందరు సేవకులు అయితే మీకోసం మీకోసం అసెంబ్లీలో మాట్లాడే ఉంటారు, అందరూ సేవకులు అయితే మీకోసం రోడ్డు ఎక్కి ప్రయాణించి కూడా ఉంటారు. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మామయ్య గారు మీరు ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు కదా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బలంగా ఉంటారు. మీరు డిసైడ్ అవ్వాలి, చేయాలి కదా, మీరు డిసైడ్ అయితేనే ముందుగా. ఎందుకంటే మా విషయం కాదు. రెండోది మీరు బలంగా ఉండాలంటే నమ్ముతున్నారు. రెండో అంశం ఏంటంటే మీరు సార్ చెప్పారు, మధ్య మిస్ అయ్యారు. మీరు ఏఐసిసిలో అన్ని రాష్ట్రాల్లో బలపరిచే ముందు ముందు మన స్టేట్ బలపరచాలి. ఫస్ట్ మనకు ముందు మీ బలము బలహీనత మన స్టేట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడ బలపరచండి. మీరు ఇక్కడ బలపరచకుండా మీరు ఏఐసిసికి మన స్టేట్లో మీరు ఇక్కడ మీ ఊరి ప్రాంతంలో చర్చి కట్టుకుని ఆగిపోయారు, ఎంతమంది వచ్చారు? ఎవరు రారు. మీకు వస్తే తప్ప బాధ, మీరు ఎవరు రారు. ఎందుకు ఒక ఆర్ఎస్ఎస్ లేకపోతే ఇతర సంఘాలు ఎందుకు బలంగా ఉన్నాయంటే ఏకనాయకత్వం, మనకే బహునాయకత్వం. నిజంగా ఏఐసిసిలో ఏఐసిసిలో రెండు మూడు ఉన్నాయి వ్యవస్థలు. ప్రతి మండలానికే ఫిలోషిప్ లేదా యూపీఎఫ్ ఏదో ఉంటాయి. ఆ కాల మండలం ఒకరు, ఉండి మండలం ఒకరు, నరసవరం ఒకరు, అలా ఎక్కడ మండలానికి నాయకులు ఉన్నారు. మనం చేయవలసింది చెప్పమంటారు దేవుడి గారు, మనం ఆ నాయకులతో కూడా కావాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కూటమి వచ్చింది కదండి, ఉండి కోసం సింగిల్గా మనం చేయలేము. ఏం చెప్తున్నాను, సింగిల్గా మనం ఏఐసిసి ఇండియా వాడి చేయలేము, భారతదేశంలో చేయలేము, మన రాష్ట్రంలో చేయలేము. కూటమి బలంగా ఉన్న జగన్ కొట్టగలిగారంటే కూటమి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం మన యొక్క ఏఐసిసిని జిల్లా వారీగా మండలాల వారీగా బలపోతం చేసుకుంటూ సమస్య వచ్చినప్పుడు ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో నిష్టలు తీసుకుని పలానా రోజు మన కార్యక్రమం పెడదామనుకుంటున్నాం, మీరు మీరు సహకరించాలంటే ఎందుకంటే మనం పెడతాం, వాళ్ళు వస్తారు. దానికి ఏమవుతుందంటే మన బలం పెరుగుతుంది, మన ఫోకస్ అవుతుంది. ఇది తప్ప ఇప్పుడు వాళ్ళు ఏ ఆశీస్సులు ఉన్నారు వాళ్ళు రమ్మంటే రాలేడు, అందరి సభ్యత్వం తీసుకోలేడు, అందరు సపోర్ట్ చేయలేడు. కానీ అదే నాయకత్వం పిలిచామనుకోండి, వాళ్ళతో కూడా కొంతమంది వస్తారు, రాగలుగుతారు, కొంతమంది కలిసి చేస్తారు, కానీ బ్యానర్ ఉంటాయి. ఈరోజు ఆ రకంగా చేయలేకపోతే మనం ఏమి పరిచయం చేయలేమండి. మరి ఇప్పుడు సార్ మీరు కొత్త మళ్ళీ దీన్ని రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదా, పాత కమిటీ ఉందా లేకపోతే కొత్త కమిటీ మార్పులు
కమిటీ.
మీరు మార్పులు చేయండి. ఒకటే రీసెంట్గా ఇంకోటి చెప్తాను, ఎందుకు చెప్తానంటే మీకు అన్ని ఒకటి మాటలు చెప్తాను సార్. నాకు గౌరవం, నేను రాగలను, మా లాయర్ ఎవరే తప్పకుండా ఇంజక్షన్ కావాల్సిన ప్రారంభం. మీరు మొహమాటంగా మాట్లాడలేరు, మొహమాటంతో కొన్ని మాట్లాడలేరు. నేను మాట్లాడతాను. వాస్తవాలు చెప్పకపోతే, సత్యం చెప్పకపోతే చచ్చిపోతుంది, చచ్చిపోద్ది. చంపడం కంటే మనం చంపడం దాన్ని అర్థమవుతుంది, మన ఎక్కిళ్ళు ముద్దాయం అయిపోతుంది, ముద్దాయం అయిపోతుంది. చంప చంపితే సత్యాన్ని చంపినా లేకపోతే సంఘాలు చంపినా కూడా మన ముద్దాయమే. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. ఇక్కడ బతుకుచేద్దాం హండ్రెడ్ పర్సెంట్ అక్కడికి వెళ్ళడం మీకు తెలుసు. మీ సేవ గురించి మీకు చెప్పలేదు. మా జేఏసీలో నాకు బలంగా ఉన్న వ్యక్తి, బలమైన కార్యక్రమం అంటే పైన పాతిక వేలు చెక్ రాయించేవాడు. అతని నుంచి మించి మూడు లక్షలు ఇచ్చాడు. అతని పేరు కోన జోసఫ్. వెంటనే చేసేవాడు. అంత బలంగా ఉన్న వ్యక్తి. అతను స్టేట్ ప్రెసిడెంట్ ఇచ్చాడు మా దాంట్లో. కానీ కొన్ని రోజుల తర్వాత అతను దీంట్లో ఒక వ్యక్తిగతంగా అతను పర్సనల్గా ఒక సొసైటీ కాంపిటీషన్ మొదలెట్టాడు. అప్పుడు నేను ఏం చేయాలి? ఆ కాలేజీ బతకాలా, అది తీసేయాలి. యాజ్ ఎ ప్రెసిడెంట్ నాకు ఉన్న పవర్స్ చేయాలి. ఒక మీటింగ్ చేశాను. మొత్తం ఉన్న ఆ స్టేట్ కమిటీ మొత్తం బాడీ అంటే ఎక్సెప్ట్ ఫౌండర్ గవర్నర్ అంటే ఎవరు ఎన్నుకోలేదు, నేను అందరూ ఎన్నుకున్నాను. I'm founder of the convener president ఏపీపోతం చేసి మొత్తం కమిటీ అంతా రద్దు చేశారు. కమిటీ అంతా రద్దు చేసి మళ్ళీ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్లో ఫలానా మొత్తం కమిటీ అంతా రద్దు అయిపోయింది, గౌరవ అధ్యక్షుడు మాత్రం చెయ్యరు ఉంటాడు, ఎందుకంటే నేను నేను నామినేట్ చేసింది, మిగతా కమిటీ అంతా రద్దు అయిపోయింది, మీరు ఎవరైనా పోటీ చేసి మీరు ఎవరైనా ఏ ప్రెసిడెంట్ ఉంటారో సెక్రటరీ ఉంటారో వాళ్ళు మీ నామినేషన్ సబ్మిట్ చేయండి, ఐదు వందల రూపాయలు నామినేషన్ చేయాలి కదా. మొత్తం రద్దు చేశారు. విశేషం కూడా సభ్యత్వం ఉంది, సభ్యత్వం ఎవరు గ్రూపులు తీరా అప్పుడు ఎవరికి అవసరం సబ్మిట్ చేశారు. ఇది నామినేషన్ చేశారు. అప్పుడు నామినేషన్ చేసినా కూడా ఎలక్షన్ జరగదు, అది కూడా నేనే ఎవరు ఇంట్రెస్ట్ అయితే వాళ్ళే ప్రెసిడెంట్ అని కొత్త ఎందుకు అయ్యి పవర్స్. ఎవరు బాధపడతారు? పెద్దోళ్ళు బాధపడతారు అనుకుంటే మీరు బాధపడతారు. మీరు మీకు కంపల్సరీ పట్టిస్తున్న నాయకత్వం అంటే దీని మీద మీకు పూర్తి పవర్ లేకపోతే మీరు పని చేయలేరు. ఎవరు పని చేయకపోతే మధు పని చేయలేదా, మధు తీసేయండి, ఇంకొకరు ఎన్నుకోండి. అప్పుడు కనీసం మీరు ఏమనుకుంటే పని చేయకపోయినా మీరు మీరు ఏ పని చేయకపోయినా పర్లేదు, మీరు అలా నిలబడతారు. మీరు ఉండడం వల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని లాగేది అంటే మీరు ముందుగా పోరాడితే అలా పోరాడాలి మీరు. కనుక నాకు తెలిసి నేను చెప్తానంటే పాత కంపెనీలో ఎవరు పని చేయకపోతే తీసేయండి. మీ గ్రూప్ అంటే నోటిఫికేషన్ ఇవ్వండి, కానీ పలానా కంపెనీ రద్దు వచ్చేసాము, కొత్త కంపెనీ ఎన్నుకుంటాము అని ఒక మీటింగ్ పెట్టండి. మీటింగ్లో మీకు ఎవరైతే నమ్ముకుంటారో లేకపోతే ఎవరైతే ప్రజలు ఎక్కువగా సపోర్ట్ చేస్తారో వాళ్ళు తీసుకోండి. మీ ఒక్క సంఘం బాగుంటుంది. అర్జెంటుగా తదుపరి ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. ఏలూరు కానీ నరసాపురం కానీ భీమవరం కానీ, ఏలూరు కానీ నరసాపురం కానీ భీమవరం కానీ మూడు చోట్ల ఏర్పాటు చేయండి. ఈ సేవకులు కాదు, ఒక్కొక్కరు ఆ చుట్టుపక్కల పది మంది సేవకులు తీసుకురావాలి. ఆ టార్గెట్ పడుతుంది. ఈచ్ వన్ టెన్ మెంబర్స్, వంద మంది కనిపించాలి మనకు. నేను ఒక భీమవరం పెట్టమంటే భీమవరం భవనం అవి అన్నీ నేను చూసుకుంటాను. ఆ స్నాక్స్ అవన్నీ భవనం భవనం ఖర్చు, స్నాక్స్ ఖర్చు అన్ని పెట్టుకుంటాను. భోజనం ఖర్చు మీరు ఎవరు పెట్టుకోండి. లేదు ఎక్కడో మీరు నరసాపురం పెట్టినప్పుడు పెట్టమంటే అక్కడ మీరు మీరు ఏమైనా ఇన్వైట్ చేస్తే మీరు కొంత ఖర్చు పెట్టుకోండి, మీరు బయట కొంత ఖర్చు పెట్టుకుంటారు. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాలకే ఇద్దరు కమిటీ, జిల్లా జిల్లా అధ్యక్షులు ఉంటే కనుక జిల్లా కమిటీ లేదు. ఆ జిల్లా నుంచి వాళ్ళే వేసుకుంటారు కమిటీ. మీరు అంటే మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇంకొక మాట అన్నారు కదా, స్టేట్ కమిటీలో, జిల్లా కమిటీలో కూడా మండల కమిటీలో ప్రెసిడెంట్ అవుతాడంటే అక్కడ తగ్గమూలు అయితే ప్రెసిడెంట్ అక్కడ అవుతాడు. కమిటీలో అది వేసుకునేటప్పుడు నేను నేను కూడా అంతే, నా నా కార్డు నేను వేసుకుంటాను. చిన్న బౌండరీ అయినా ఆ నీళ్ళు నేనే పోసుకుంటాను, కూరగాయలు నేనే వేసుకుంటాను, ఎవరు ఆరోపణ చేస్తారు. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ జిల్లా కమిటీని బలపరచండి, మంచి నాయకులు ఎన్నుకోండి. వాళ్ళు బట్టి జిల్లా కమిటీ, ఆ మండల కమిటీ అనేది ఏ కమిటీ అయినా మీ చర్చ మీరు ముందట్టాలి. ఈ కమిటీ చేస్తాం సార్, కానీ మీరు ఎప్పుడో తీసుకోవాలి. ఎప్పుడో ద్వారా కమిటీ ఎంత పర్సనల్ ఏంటంటే లేదు. కనుక ఈ రకంగా చేయాలి. రెండోది, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయా ఫైనాన్స్ గురించి ఆలోచించండి. ఫైనాన్స్ వెళ్ళాలంటే ముందు వచ్చినప్పుడు రాడు, ముందు డబ్బులు పంపిస్తున్నారు అనుకుంటారు. దయచేసి మీరు ఫైనాన్స్ నాకు వదిలేయండి, ముందు ఎలా జరిగింది అలా జరుగుతుంది. మీరు ముందుకు వెళ్ళాలంటే చెప్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు జిల్లాలో కంప్లీట్ అయ్యండి, తర్వాత ఫైనాన్స్ అదే ఉంటుంది. ఒకటే బ్రదర్ చెప్పారు, మీ అందరు కూడా లోకల్గా ఉండి ఖర్చులు ఉంటాయి, మీ అందరు సేవలే, మీ అందరు డబ్బులు కాదు, ఎవరు మీ ఖర్చులు ఎవరు బాగా ఉన్నాయి. అయినప్పటికీ ఇది సేవకు సంబంధించిన అంశం. మీ దశ బాగా ఎక్కడ మాకు అనవసరం, సేవ సంబంధించిన అంశం కాబట్టి ప్రతి సభ్యత్వం ప్రతి సభ్యుడి నుంచి మీరు ఐదు వందలు తీసుకోండి, నెలకు వంద రూపాయలు. లేదు ఓపుకున్నప్పుడు ఐదు వందలు కట్టండి. అది ఇక్కడ మూడు కమిటీలు అయ్యాయి. ఒకటి మామూలు జనరల్ కమిటీ, అందుకు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ లేకపోతే దీంట్లో ఫైనాన్స్ కమిటీ కూడా వేయాలి. ఫైనాన్స్ కమిటీ ప్రత్యేకంగా కొంచెం ఉన్న వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండడం, ఏం లెక్క చేయడం, తెలుగుగా ఉండడం, ఆ వెనకాల పరిచయం చూసుకోవడం, తర్వాత డబ్బు ఇవ్వడం. నెల నెల ఈ కమిటీలో మెంబర్లో నెలకి ఎంత అని ఒక సిస్టమ్ ప్రకారం అలా రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇస్తే మరి ఎవరు డబ్బు అడగక్కలా ప్రతి కార్యక్రమం చేయగలరు. ఎప్పుడో సంవత్సరం రెండు చేస్తాం కార్యక్రమం మరి అంటే ఎలా లెక్క తిరుపతిలో జరిగింది. ఆ తిరుపతి జరిగినప్పుడు దేవుడి గారు ఫోన్ చేసి డానీ గారు, జోసఫ్ గారు, పేదరు గారు ఒక కారు అన్న పడతారు, నలుగురు పడతారు, డ్రైవర్తో సహా, డ్రైవర్తో నలుగురు. ఒక డ్రైవర్ తీసుకోండి, మీరు మీరు చెయ్యొద్దు. వేసుకున్నారంటే ఖర్చు అప్పుడు మూడు వేలు అవుతుంది, ఖర్చులో మూడు వేలు అవుతుంది, పది వేలు అవుతుంది. మీరు వెళ్ళి రావాలి అక్కడికి. మీ ప్రజలు ఉన్నారు అక్కడ, అక్కడ పేపర్ ఇవ్వాలి, వచ్చినప్పుడు మరి పేపర్ ఇవ్వాలి. మీరు ఎవరైనా ఎక్స్పోజ్ అవ్వాలి. ఎక్స్పోజ్ అవ్వకపోతే మీకు ఎవరు తెలియదు, ఎవరు రాదు తెలుగులో. మీరు ప్రతి కార్యక్రమంలో ముందు చుట్టుపక్కల ఏం జరిగితే మీరు ఏ ఎక్కడ మీ చిన్న ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళి మీరు చిన్న పేపర్ ప్రెస్ మీట్ ఇచ్చి పేపర్ ఇచ్చారు, అప్పుడే మీరు నిలబడతారు. అంతేకాకుండా సేవకులు కూడా మీరందరూ కూడా చెప్పే మాట చాలా మంది చెప్పారు, చర్చలు చెప్పారు. మీరు అందరూ కూడా రెండు వచ్చేందుకు మీరు సపోర్ట్ చేయాలని అంశం మీరు తీసుకుని ఏఐసిసిని మనం ముందుకు తీసుకెళ్దాం.